Okay, let's go.
మన దేశంలో ప్రతి సంవత్సరం లక్షలాది విగ్రహాలు నదుల్లో, చెరువుల్లో నిమజ్జనం అవుతుంటాయి. కానీ ఈ కాలనీ వాసులు మాత్రం ఒక గ్రేట్ థాట్తో ఉన్నారు. అదేంటో తెలిస్తే మీ హృదయాన్ని కూడా హత్తుకుంటుంది. ఇది వనస్థలిపురం కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన అద్భుతమైన మండపం. ఇక్కడ మొత్తం కాలనీ ఒక కుటుంబంలా ఐక్యమత్యంగా కలిసి ఈ అందమైన మండపాన్ని సెటప్ చేశారు. నాకైతే ఒక పండుగ వాతావరణం కనిపించింది. నేనైతే వీళ్ళ హారతి టైంకి వెళ్ళాను. చాలా లక్కీ అని చెప్పుకోవాలి. వాళ్ళు పాడే పాటలు, వాళ్ళు చేసే హారతి కార్యక్రమం అయితే చాలా బాగుంది. ఒక్కసారి ఈ కాలనీ వాసులు ఏం చెప్తున్నారో మీరు కూడా వినండి.
నమస్కారం అండి. మేము భగత్ సింగ్ యూత్ అసోసియేషన్, మా ఏరియా ఇది వనస్థలిపురం. గత 9 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ అమ్మవారిని పెట్టడం జరుగుతుంది. దీనికి అందరూ మరి మొత్తం వనస్థలిపురంలో అన్ని జనరల్ బజార్ హోల్సేల్ షాపులు ఉంటాయి. వీళ్ళందరూ మాకు ఎప్పుడు సహకరిస్తూనే ఉంటారు. ఎల్లవేళ ప్రతిరోజు వాళ్ళే ఏదో ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చి, ఎక్కువ చిన్నపిల్లలు అనేది ఎక్కువ ఉంటారు మా దగ్గర. మళ్ళీ లేడీసు ప్రతి ఒక్క రోజు కుంకుమార్చన జరుగుతుంటది. ప్లస్ ఇవాళ దీపారాధన జరిగింది, రేపు అన్నదానం జరుగుతుంది. మేము తీసేది ఫోర్త్ రోజు, ఎందుకంటే థర్డ్ రోజు ఫ్రైడే వస్తుంది కాబట్టి ఫోర్త్ రోజు తీయాలి అని చెప్పి ఆలోచనతో ఉన్నాము. ఆ రోజు కూడా భక్తులు రావాల్సిందిగా కోరుతున్నాం. 9 సంవత్సరాల నుంచి మేము పెడుతున్నాము. ఫస్ట్ 8 feets, 9 feets, 10 feets ప్రతి ఒక్క ఫీటు వెరుక్కుంటూ వస్తూనే ఉంది. ఈ ఇన్ని రోజుల నుంచి చండీ హోమం చేసుకుంటాము, చాలా నిష్టగా పూజలు చేసుకుంటా ఉండి ఇక్కడ మూసీ నది కాకుండా ట్యాంక్ బండ్ కాకుండా మంచి పుణ్యక్షేత్రాలు వేయడం జరుగుతుంది. విజయవాడ కావచ్చు, భద్రాచలము, మళ్ళా తుంగభద్ర, ఏడుపాయలు, ఇట్లా శక్తిపీఠాలు కూడా నిమజ్జనం చేయడం జరుగుతుంది.
భవానీ మాతాకి, దుర్గా మాతాకి. మేము ఇక్కడ 9 సంవత్సరాల నుంచి అమ్మవారిని పూజించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క విధంగా డెవలప్ చేస్తారు. మాకు అందరూ వీధిలో వాళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. పిల్లలు పెద్దలు అంతా చాలా ఆనందంగా సంతోషంగా చేస్తున్నాము. ప్రతి ఇయర్ అన్నదానము మరియు దీపాలంకరణ చేస్తున్నాము. బతుకమ్మ పండుగ కూడా చాలా గ్రాండ్గా చేస్తున్నాము. దసరా జమ్మి పెట్టడం కూడా జరుగుతుంది. అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ మొత్తానికి భరత్ సహకారాలు మొత్తం ఫస్ట్ అన్ని మొత్తం అన్నిటి.
అందరం
అందించి ముందుండి నడిపించేది మాత్రం.
భరత్ గౌడ్, సబితక్క భరత్ గౌడ్ గారు. సబితక్క లేదు, మేమెక్కడ భరత్.
మరింత ఆశ్చర్యం ఏంటంటే ఈ మొత్తం కార్యక్రమాన్ని ఒక వ్యక్తి నాయకత్వంలో జరుగుతుంది. అతని పట్టుదల, సేవా మనసు, డివోషన్ వలన ఇంత పెద్ద స్థాయిలో ఐక్యమత్యంతో కనబడుతుంది. ఇలాంటి డివోషన్, యూనిటీతో పాటు ఉన్న మండపం తప్పకుండా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.